సో నేచురల్గా ఆయిల్స్ అన్నీ కూడా రెడీ చేస్తున్నాము. ఈసారి తయారు చేయబోయేవి cold pressed oils. Coconut oil కూడా కోల్డ్ ప్రెస్డ్ది తెప్పించి దాంట్లో స్వచ్ఛంగా విలేజెస్ నుంచి తెచ్చిన ఎలాంటి మందులు లాంటివి కొట్టకుండా 100% ఆర్గానిక్ వస్తువులతో న్యాచురల్గా తయారు చేస్తున్నాం. అంటే పిల్లవాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ పెట్టుకునేలాగా ఆయిల్స్ని. అలాగే సున్నిపిండి కూడా రెండు రకాలుగా తయారు చేస్తున్నాము. చాలామంది బర్త్ బేబీస్కి అందరికీ కూడా వాడేలాగా సున్నిపిండి కావాలని అడుగుతున్నారు. అందుకే రెండు రకాలుగా, చిన్న పిల్లలకు ఒకలాగా, పెద్దవాళ్ళకు ఒకలాగా రెండు రకాలుగా తయారు చేస్తున్నాం. మీ అందరికీ ఒక శుభవార్త ఏంటంటే ఈరోజు శుక్రవారము. సో నెక్స్ట్ శుక్రవారం లోపల ఎవరెవరైతే ఆర్డర్ పెట్టుకుంటారో వాళ్ళందరికీ కూడా 20% డిస్కౌంట్ అనేది ఉంటుంది. తర్వాత కాస్ట్ అనేది పెరుగుతుంది. సో ఎవరు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారో అండ్ రెగ్యులర్గా తీసుకుంటున్న వాళ్ళందరూ కూడా ఈ వీక్ లోపలే తీసుకోవడానికి ట్రై చేసినట్లయితే మీకు కాస్ట్ అనేది తగ్గుతుంది. ఓకేనా? సో ఆల్ ఐటమ్స్లో కూడా, సోపుల్లో కానీ, ఆయిల్స్లో కానీ, సున్నిపిండి, అలాగే హెయిర్ ఆయిల్స్ అన్నీ కూడా మీకు 20% డిస్కౌంట్ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, కావాల్సిన వాళ్ళందరూ కూడా వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. సీకాయ కూడా రెడీ అవబోతుంది. సీకాయ, సున్నిపిండ్లు, అలాగే ఆయిల్స్ కూడా ఫ్రెష్గా.